Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి పెసరపప్పు హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా పాన్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. బాగా ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఇలా బాగా ఎరడాలుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. మార్చుకోకుండా ఇలా ఎరడాలుగా వేయించుకోవాలి. ఈ విధంగా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారాలండి. ఈ విధంగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఎరడాలుగా వేయించుకుంటే హల్వా అనేది మనకు మంచిగా వస్తుంది. చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. అర మిక్సీ జార్ తీసుకొని ఏమిచ్చి పెట్టుకున్న పెసరపప్పు, ఇలా వన్ కప్పు సగ్గుబియ్యం అయితే ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్నామండి. చూడండి, ఈ విధంగా సరిపోతుంది. ఇలా సగ్గుబియ్యం వేసుకుంటే బాడీలో ఓవర్ హీట్ తగ్గి సమ్మర్లో బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే వన్ కప్పు పచ్చి కొబ్బరి, వన్ కప్పు బెల్లం, ఇవన్నీ బాగా మెత్తగా వేసేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా ఉండాలి. పెసరపప్పు అనేది పూర్తిగా మెత్తగా వేసేసుకోకుండా ఇలా బరుగ్గా వేసుకున్నారనుకోండి, బాగా టేస్ట్గా ఉంటుంది హల్వా అనేది. ఇంకా మిగతా అన్నీ మెత్తగా వేసుకోవాలి, కొబ్బరి అన్నీ. చూడండి, ఈ విధంగా వాటర్ వేయకుండా వేసుకున్నానండి. వాటర్ వేయకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసేసుకుందాము. హల్వా చేసుకోవటానికి పాన్ అయితే తీసేసుకొని అందులోకి ఒక అరకప్పు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. నేనైతే ఆయిలే వేసుకుంటున్నాను, ఒక అరకప్పు. ఈ హల్వాలోకి పచ్చి కొబ్బరి అయితేనే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చి కొబ్బరిని ఇలా సన్నంగా కట్ చేసుకొని కొద్దిగా ఎరడాలుగా వచ్చిందాకా వేయించుకోవాలి. జీడిపప్పు ద్రాక్ష కంటే ఈ హల్వాలోకి ఇవి వేస్తేనే మంచి టేస్ట్గా ఉంటాయి. అందుకని కొద్దిగా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కలర్ దాకా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేపు తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఎరడాలు వేపుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకో. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అడుగంటుకోకుండా నిదానంగా ఇలా హల్వా అనేది బాగా దగ్గర పడిందాక బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా పచ్చివాసన పోయిందాక హల్వా బాగా అవుతుంది, కలుపుకోవాలి. మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని ఈ విధంగా అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, పచ్చి కొబ్బరి, సగ్గుబియ్యం, పెసరపప్పు అన్నీ వేసాం కాబట్టి అసలుకి మంచి స్మెల్ వస్తుంటుందండి హల్వా రెడీ అయ్యేటప్పుడు. ఈ విధంగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇందులోకి ఇలా వేగేటప్పుడు ఒక రెండు స్పూన్లు యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ యాలకుల పొడి కూడా వేసి హల్వాని బాగా కలుపుకోవాలి. ఇది మనకి ఈ హల్వా రెడీ అయ్యేలేకే ఒక ఇరవై నిమిషాలన్నా పట్టిద్దండి. ఇలా మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని ఈ విధంగా అడుగంటుకోకుండా చేసుకున్నారనుకోండి, ఇంత టేస్ట్ హల్వా మీకు ఎక్కడా దొరకదు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడే వరకు బాగా కలిపేసేసుకోవాలి.
హల్వా అనేది ఈ రకంగా దగ్గర పడుతుందండి. చూడండి, పట్టుకుంటే ఇలా ఉండలాగా హల్వా రెడీ అయిపోయింది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏమి ఇచ్చుకు పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి హల్వా. ఇలా సింపుల్గా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమేను. ఈ విధంగా వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇలా హల్వా రెడీ అయిన తర్వాత ఇలా ఆకులో కానీ అరిటాకులో కానీ వేసుకొని హల్వా అనేది ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుందండి హల్వా అనేది. చూడండి ఆ మాదిరిగా. ఈ హల్వా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్కి షేర్.